ఇండియాలో ఇవాళ ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ని అరెస్ట్ చేశారు. ఈయన అశోక యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఎందుకు అరెస్ట్ చేశారు? ఒక సోషల్ మీడియా పోస్ట్ గురించి. ఈ సోషల్ మీడియా పోస్టు దేని మీద? ఆపరేషన్ సింధూర్ మీద. అంటే ఈ మధ్య ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన ఈ దాడులకు సంబంధించి. ఈ ప్రొఫెసర్ గారి పేరు అలీ ఖాన్ మెహమూదాబాద్. ఒక బీజేపీ లీడర్ ఇచ్చిన కంప్లైంట్ మీద ఈయన అరెస్ట్ చేశారట. ఏమన్నాడు ఆ సోషల్ మీడియా పోస్ట్లో? అరెస్ట్ చేయడానికి ఒక ప్రొఫెసర్ని అరెస్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు కదా. అలీ ఖాన్ మెహమూదాబాద్ హెచ్ఓడి అంటే head of the department and associate professor of political science, Ashoka university. Ashoka university అనేది హర్యానాలో ఉంది. ఇది లిబరల్ ఆర్ట్స్ యూనివర్సిటీ, అంటే ఎక్కువ సామాజిక శాస్త్రాల మీద ఫోకస్ ఉంటుంది యూనివర్సిటీలో. దీన్ని చాలామంది పారిశ్రామికవేత్తలు కలిసి పెట్టారు. చాలా ప్రెస్టీజియస్ యూనివర్సిటీ ఇది. సో అందులో ఈయన H O D and associate professor of political science. So అటువంటి వ్యక్తి ఏమి రాశాడు? ఆయన పోస్టు చూద్దాము ముందు. ఇది పోస్టు కొంచెం పెద్ద పోస్టే ఇది. ఎప్పుడు ఈ పోస్ట్ రాశాడు అంటే మే ఎనిమిదవ తేదీ, అంటే ఫస్ట్ డే ఇండియా దాడులు చేసిన తర్వాత అనమాట పాకిస్తాన్ మీద. సో ఏమంటాడంటే, ఈ దాడుల ద్వారా ఇండియా ఏం చెప్తోందంటే, నాన్ స్టేట్ యాక్టర్స్ అంటే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కాదు, వాళ్ళు మిలిటరీ కాదు, అటువంటి వాళ్ళు దాడులు చేశారనుకోండి. దాడులు చేయటం అంటే టెర్రరిస్ట్ దాడులు బేసికల్లీ. మాకేం సంబంధం లేదు, ఎవరో టెర్రరిస్టులు చేశారు అని మామూలుగా బుకాయించవచ్చు. పాకిస్తాన్ జనరల్గా అదే పనిచేస్తుంది, వాళ్ళు ఎవరో టెర్రరిస్టులు మాకేం సంబంధం, మాకు తెలియదు అని. వీళ్ళని నాన్ స్టేట్ యాక్టర్స్ అంటారు. ఇప్పుడు ఇండియా ఈ మిలిటరీ స్ట్రైక్స్ చేయడం ద్వారా ఏ రకమైన మెసేజ్ ఇచ్చిందంటే పాకిస్తాన్కి, మీరు state actors, non state actors అంటే పాకిస్తానీ ప్రభుత్వం లేక పాకిస్తానీ మిలిటరీ వేరు, ఇదిగో ఈ టెర్రరిస్టులు అనేవాళ్ళు వేరు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు. ఉదాహరణకి పెహల్గాం దాడులు చేసిన వాళ్ళు ఎవరో మాకు సంబంధం లేదు, మాకు తెలియదు అని ఇట్లా బుకాయించడాన్ని ఇక ఒప్పుకోము. మీ దేశానికి సంబంధించి ఎవరు చేసినా, వాళ్ళు స్టేట్ యాక్టర్స్ అయినా నాన్ స్టేట్ యాక్టర్స్ అయినా కూడా మేము తిరుగు సమాధానం చెప్తాము, దానికి కన్వెన్షనల్ రెస్పాన్స్ ఇస్తాము. కన్వెన్షనల్ రెస్పాన్స్ అంటే యుద్ధం ద్వారా రెస్పాన్స్ ఇస్తాము. ఆ రకంగా ఇదిగో నాన్ స్టేట్ యాక్టర్స్ చేశారని చెప్పి తప్పించుకోవడానికి అవకాశం లేకుండా పాకిస్తాన్కి ఇండియా ఈ దాడుల ద్వారా ఒక మెసేజ్ని పంపింది అన్నాడు. ఈ విషయాన్ని చాలామంది చెప్పారు, పరిశీలకులు, మిలిటరీ అనలిస్టులు అందరూ. ఈయన కూడా మోరాలెస్ అదే చెప్పాడు, ఇందులో తప్పేమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ ఇది ఇండియా పాయింట్ ఆఫ్ వ్యూనే. యాక్చువల్గా Indian government Indian government spokespersons చెప్తున్నది కూడా ఇదే. టెర్రరిస్ట్ దాడి జరిగిందా మా దేశంలో, మేము దానికి తిరుగు సమాధానం చెప్తాం మీకు, దానికి బాధ్యత మీదే అనేది. అదే మాటని చెప్పాడు ఈయన.
ఇక అదంతా రాశాడు ఏ విధంగా ఈ నాన్ స్టేట్ యాక్టర్స్ను ఉపయోగించి పాకిస్తాన్ చాలా కాలంగా ఈ డ్రామాలు వేస్తోంది, ఆ డ్రామాల్ని ఇక కట్టిపెట్టండి అనేటువంటి మెసేజ్ని ఇచ్చింది. ఈ లాస్ట్ సెంటెన్స్ చూడొచ్చు ఫస్ట్ పారాగ్రాఫ్లో. The message is clear, if you don't deal with your terrorism problem then we will. ఇది ఇండియా ఇస్తున్న మెసేజ్ చెప్తున్నాడు. మీరు మీ ఉగ్రవాద సమస్యని మీరు ట్యాకిల్ చేయలేకపోతే మేము ట్యాకిల్ చేస్తాం అనేటువంటి మెసేజ్ ఇచ్చింది. అని ఏమన్నాడంటే the loss of civilian life tragic on both sides. సరే, మామూలు పౌరులు ఈ ఇటువంటి దాడుల వల్ల యుద్ధాల వల్ల చనిపోతారు, దురదృష్టకరం అని ఇంతవరకు బ్రహ్మాండంగా ఉంది కదా, ఇందులో ఎటువంటి ఇబ్బంది నాకైతే కనిపించలేదు, బహుశా ఎవరికీ కూడా కనిపించదు. నెక్స్ట్ పేరాలో ఏమన్నాడు, there are those who are mindlessly advocating for a war. కొంతమంది యుద్ధం చేయాలి, పాకిస్తానీ ఆక్రమిత కాశ్మీర్ లాక్కోవాలి, అసలు పాకిస్తాన్ ఉనికిలో లేకుండా చేయాలి, ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటారు. అటువంటి వాళ్ళకి యుద్ధం గురించి ఏమీ తెలియదు. యుద్ధాల వల్ల మనుషులు ప్రాణాలు కోల్పోతారు, ఎవరు కోల్పోయినా కూడా ఇద్దరికీ సహజంగా ఎంతో కొంత నష్టం జరుగుతుంది. కాబట్టి యుద్ధం కావాలి యుద్ధం కావాలి అని కోరుకోవడం కరెక్ట్ కాదు అట్లా మాట్లాడేవాళ్ళు. తర్వాత lastly, I'm very happy to see so many right wing commentators applauding Colonel Sofiya Qureshi, but perhaps they could also equally loudly demand that the victims of mob lynches, arbitrary bulldozing and others who are victims of the B J P's hate mongering be protected as Indian citizens. ఇక్కడి నుంచి మొదలైంది కొంతమంది కోపం రావడానికి కారణం ఏంటి? ఏమన్నాడు ఈ Colonel Sofiya Qureshi along with Vyomika Singh, wing commander Vyomika Singh, వీళ్ళిద్దరూ ప్రెస్ బ్రీఫింగ్ చేశారు ఈ దాడుల సందర్భంగా. చాలామంది ఏమిటంటే ఇది ఇది భారతదేశానికి రిప్రజెంటేషను, ఎందుకంటే భారతదేశం పాకిస్తాన్ లాగా కాదు, మత ప్రాతిపదికన ఏర్పడిన దేశం కాదు, మత ఛాందసవాదం ఫిలాసఫీగా ఏర్పడిన దేశం కాదు. ఆ విషయాన్ని వీళ్ళిద్దరూ మిలిటరీ స్పోక్స్ పర్సన్స్గా మాట్లాడడం, ఒకళ్ళేమో ముస్లిం, మరొకరేమో సిక్కు, ఇది ప్రతిబింబిస్తోంది అని చాలామంది అభిప్రాయపడ్డారు. దీన్ని రైట్ వింగ్ కామెంటేటర్స్ కూడా పొగిడారు, మంచిదే పొగడ్డం. అయితే అదేవిధంగా ఈ మాబ్ లించింగ్స్, ఈ మూకలు మీద పడి కొంతమందిని చంపేయడాన్ని, క్రూరంగా వాళ్ళ ఇళ్లని కూల్చేయడాన్ని, అలాగే బీజేపీ చేసేటువంటి హేట్ మాంగరింగ్, అవతల వాళ్ళని ద్రోహులుగా ముద్ర వేసి వాళ్ళ మీద దాడులు చేయటం, వీటిని కూడా ఖండిస్తే బాగుంటుంది అని అన్నాడు. వీరిద్దరూ ఇట్లా కూర్చొని మాట్లాడడం అనేది, మహిళలిద్దరూ వేరువేరు మతాలకు చెందిన వాళ్ళు, ఇదంతా కూడా చాలా బాగుంది చూడడానికి. అయితే ఇది క్షేత్రస్థాయిలో కూడా రిఫ్లెక్ట్ అయితే బాగుంటుంది, లేకపోతే ఇది హిపోక్రసీ, లేకపోతే ఇది వంచనగా కనిపిస్తుంది అని చెప్పి అన్నాడు. చివరి పేరా చూడండి మళ్ళీ, వాళ్ళిద్దరూ కూర్చొని ఇట్లా ప్రెస్ బ్రీఫింగ్ చేయడం అనేది ఒక ఫ్లీటింగ్ గ్లిమ్స్ అట్లా అట్లా కనిపించి అట్లా పోతుంది కదా, అటువంటి దృశ్యం ఇది. ఈ దృశ్యం ఏం చెప్తోందంటే, ఏ లాజిక్ మీద అయితే పాకిస్తాన్ అనే దేశం ఏర్పడిందో ఆ లాజిక్ అర్థం లేదు, ఆ లాజిక్ అతీతంగా ఒక దేశం ఉండగలదు. పాకిస్తాన్ ఏ లాజిక్ మీద ఏర్పడింది? ముస్లింలందరికీ ఒక దేశం ఉండాలి అనేటువంటి లాజిక్ మీద ఏర్పడింది. అట్లా అవసరం లేదు, ఒక మతం కోసం ఒక దేశం అవసరం లేదు, ఒక దేశంలో అన్ని మతాల వాళ్ళు కలిసి ఉండొచ్చు అనేటువంటి ఫిలాసఫీ మీద ఇండియా ఏర్పడింది. సో పాకిస్తాన్ ఏ లాజిక్ మీద అయితే ఏర్పడిందో అది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ దృశ్యం మరొకసారి గుర్తు చేసింది అని చెప్పి అంటున్నాడు. కాకపోతే ఈ దేశంలో సామాన్య ముస్లింల అనుభవం కొంచెం వేరుగా ఉంది. అంటే దేశంలో ముస్లింలు ఇప్పుడున్న వాతావరణంలో కొన్ని ఇబ్బందులకి లోనవుతున్నారు, కొన్ని వేధింపులకు లోనవుతున్నారు. అయినా కూడా గవర్నమెంట్ ఈ ప్రెస్ బ్రీఫింగ్ ద్వారా, ఆ ప్రెస్ బ్రీఫింగ్లో వీళ్ళని పెట్టడం ద్వారా, అంటే సోఫియా ఖురేషి అలాగే వ్యోమికా సింగ్ వీళ్ళిద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడించడం ద్వారా the press conference shows that an India united in its diversity is not completely dead as an idea. దాని భిన్నత్వంలోనే దాని ఏకత్వం ఉంది అనేటువంటి ఐడియా ఇంకా పూర్తిగా చచ్చిపోలేదు అని చెప్పి ఈ దృశ్యాన్ని చూస్తే నాకు అనిపించింది. జై హింద్ అని అన్నాడు. నా ఇప్పుడు పాయింట్, ఇందులో ఈ మొత్తం వ్యవహారంలో అభ్యంతరకరమైన విషయాన్ని ఈ ప్రొఫెసర్ అలీఖాన్ మెహబూదాబాద్ ఏమన్నాడు? ఈయన అన్న మాటల్లో అంత ఘోరమైన విషయం ఏముంది? నాకైతే అందులో ఏ రకమైన అభ్యంతరకరమైన మాటలు కనిపించాల. కానీ దీని మీద హర్యానా విమెన్స్ కమిషన్ వాళ్ళు ఫస్ట్ నోటీసులు పంపించారట ఈయనకి. నోటీసులు పంపిస్తే దాని మీద ఈయన రెస్పాండ్ అయ్యాడు. రెస్పాండ్ అయ్యి ఒక పబ్లిక్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. Doctor M A Khan, associate professor of political science, Ashoka University. ఇది పద్నాలుగవ తేదీన. ఇందులో ఇట్లా Haryana state commissioner for women వీళ్ళు నాకు సమన్స్ ఇచ్చారు పన్నెండవ తేదీన. మీరు ఏ మీరు చేస్తున్న ఆరోపణలకి ప్రాతిపదిక ఏమిటో తెలియదు. ఇన్ఫ్యాక్ట్ నేను ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఎంత బాధ్యతాయుతంగా మెలిగినాయి ఈ దాడుల సమయంలో అనే విషయాన్ని కూడా రాశాను అన్నాడు. అది కూడా ఉన్నది. ఇన్ఫ్యాక్ట్ నేను ఇది ఇంతకుముందు చదవలేదు. మొదటిసారి దాడులు చేసినప్పుడు ఇండియా మిలిటరీ దళాలు మిలిటరీ స్థావరాల మీద కానీ, పౌరుల నివాసాల మీద కానీ, పౌర సదుపాయాల మీద కానీ దాడులు చేయలేదు, అందుకు అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు అని కూడా రాశాను నేను. స్పష్టంగా దీన్ని బట్టి అర్థం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఇండియన్ మిలిటరీ బాధ్యతాయుతంగా ప్రవర్తించింది అని పొగుడుతున్నాను నేను. అది మీకు తిట్టులాగా ఎట్లా అనిపించింది? ఇవన్నీ రాసి ఒక ఎక్స్ప్లెనేషన్ లాగా ఇచ్చాడు, ఒక పబ్లిక్ స్టేట్మెంట్. అది వాళ్ళకు కూడా పంపించాడు, మహిళా కమిషన్కి కూడా. అయినా కూడా ఇప్పుడు తాజాగా ఈయన్ని అరెస్ట్ చేశారట. Ali Khan Mehmoodabad has been arrested from Delhi, assistant commissioner of police Ajit Singh said over over the phone అని ఇచ్చారు. బీజేపీ యువమోర్చా లీడర్ గారు ఎవరో కంప్లైంట్ ఇచ్చారట, దాని మీద అరెస్ట్ చేశారట. ఈ అలీ ఖాన్ మెహమూదాబాద్ ఎవరు, ఆయన నేపథ్యం ఏంటి అని చెప్పి కూడా ఇంకొక వార్తా కథనం ఉంది.
ఇంకొక ఫోటో ఇది. నలభై రెండేళ్లట అలీఖాన్ మెహబూదాబాద్ది. ప్రస్తుతం అశోక యూనివర్సిటీ సోనేపట్ హర్యానాలో డిపార్ట్మెంట్ ఆఫ్ పొలిటికల్ సైన్స్కి హెడ్గా ఉన్నాడు. He was taken into custody based on a complaint filed by Yogesh Jatheri, General Secretary of the Bharatiya Janata Party Yuva Morcha in Haryana. Charges ఏమిటి ఆరోపణలు దీని మీద అంటే ఇది మరి విచిత్రంగా ఉంది. ఫర్ ఇన్సైటింగ్ రెబెలియన్ అంటే తిరుగుబాటుని ప్రోత్సహించారట ఆ పోస్ట్లో. ఆ పోస్ట్ చదివిన వాళ్ళు ఎవరికీ కూడా దేశం మీద తిరుగుబాటును ప్రోత్సహించినట్టుగా ఎక్కడా కనిపించట్లా. డిస్టర్బింగ్ కమ్యూనల్ హార్మనీ అంటే మత సామరస్యాన్ని చెడగొట్టారట. అండ్ ఇన్సల్టింగ్ రిలీజియస్ సెంటిమెంట్స్ మత విశ్వాసాలని అవమానపరిచారట. ఇది వాళ్ళు పెట్టిన కేసు. ఇందులో ఎక్కడా కూడా ఆయన మత విశ్వాసాలని ఎవరి అవమానించడం కానీ, ఇండియన్ మిలిటరీని తక్కువ చేసి మాట్లాడడం కానీ, ఆపరేషన్ సింధూర్ గురించి ఏ రకమైన నెగటివ్ కామెంట్ చేయడం కానీ చేయలే. సోఫియా ఖురేషిని, వ్యోమికా సింగ్ని అక్కడ కూర్చోబెట్టి మాట్లాడడం వల్ల కలిగినటువంటి ఆ పాజిటివ్ ఫీలింగ్ ఏదైతే ఉందో దాన్ని క్షేత్రస్థాయిలో కూడా అమలు చేస్తే బాగుంటుంది అనేది ఎస్సెన్స్ అతను చెప్పింది. అందులో ఏం తప్పు ఉంది? అందులో దేశద్రోహం ఏముంది? పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్లో పుట్టాట ఈయన. He comes from a prominent political and royal lineage. అంటే వీళ్ళ తండ్రి గారు ఎక్కడో పాలకుడు అట. Son of late Mohammad Amir Mohammad Khan, also known as Raja Saab Saheb of Mahmudabad. అంటే మహమూదాబాద్ అనే ప్రాంతానికి ఆయన పరిపాలకుడుగా ఉండేవాడు అనమాట. బాగా చదువుకున్నాడు, ఇంతకుముందు నేను చెప్పినట్టు లక్నోలో చదువుకున్నాడు స్కూలింగ్ అంతా. ఆ తర్వాత యూకేలో King's College and Winchester College అట. చాలా ఉన్నాయి డిగ్రీలు నాకు, M Phil, P H D in historical studies. Studied Arabic at the University of Damascus in Syria. Middle East మీద చాలా రాశాడు అక్కడి రాజకీయాల మీద. దాంతోపాటు ఈయన రచయిత, కవి, అలాగే commentator and contemporary political issues అని కూడా ఇచ్చారు. సో ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇప్పటిదాకా ఆపరేషన్ సింధూర్కి సంబంధించి దేశంలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ వాతావరణాన్ని ఈ అరెస్టు స్పాయిల్ చేసింది. ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ని అరెస్ట్ చేశారు అంటే దానికి చాలా బలమైన కారణాలు ఉండాలి. ఆయన ఏమైనా గూఢచర్యం చేశాడా పాకిస్తాన్కి, లేకపోతే దేశ రహస్యాలను ఏమన్నా బయట పెట్టాడా? అదేమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ ఈ అలీఖాన్ మెహబూదాబాద్ వ్యక్తం చేసిన అభిప్రాయాల కంటే ఇంకా క్రిటికల్గా ఉండేటువంటి అభిప్రాయాల్ని నేను మన పేపర్లో చూశాను. చాలా పేపర్లో చాలామంది రాశారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ప్రభుత్వాన్ని విమర్శించడం కానీ లేదా దేశంలో ఉన్న పరిస్థితుల గురించి మాట్లాడడం కానీ దేశద్రోహం కాదు. ఫ్రింజ్ ఎలిమెంట్స్ అంటే అతివాదులు ఏ వైపున్నా కూడా, లెఫ్ట్ వైపున్నా రైట్ వైపున్నా వాళ్ళని దూరం పెట్టాలి, లేక వాళ్ళ మాటలు ఖండించాలి, లేకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అవసరమైతే. కానీ చాలా ఇన్నోక్యుయస్ కామెంట్స్, ఏ రకంగానూ హానికరం కానటువంటి వ్యాఖ్యలను చేసినందుకు కూడా అది ఒక ప్రొఫెసర్ని, అది ఒక ముస్లిం ప్రొఫెసర్ని అరెస్ట్ చేయటం అంటే, మనం ఇప్పటిదాకా ఏదైతే భారతదేశం మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, రాజ్యాంగం ముందు అందరూ సమానులే అనేటువంటి ఒక ఫిలాసఫీతో ఏర్పడిన దేశం ఇది. పాకిస్తాన్కి ఇండియాకి తేడా అదే. పాకిస్తాన్ ఒక మత ఛాందస దేశం, మత ప్రాతిపదికన ఏర్పడిన దేశం. ఇండియా ఆ ఫిలాసఫీని, ఆ లాజిక్ని రిజెక్ట్ చేసింది. భిన్నత్వంలోనే ఏకత్వం సాధించగలం అని నిరూపించింది అని మనం ఒకవైపు చెప్పుకోవడానికి ప్రయత్నిస్తూ, మరోవైపున ముస్లిం అయినంత మాత్రానే అరెస్ట్ చేశారు అనే అభిప్రాయం కలిగేలా అశోక యూనివర్సిటీ ప్రొఫెసర్ని అరెస్ట్ చేయటం వల్ల మనం ఇప్పటిదాకా పొందినటువంటి గుడ్ will ఏదైతే ఉందో, మనం ఇప్పటిదాకా చెప్పుకుంటున్నటువంటి భిన్నత్వం ఏదైతే ఉందో అదంతా ఒక దెబ్బకి పోయినట్టుగా అనిపిస్తోంది నాకు. ఇప్పుడు ఈయన మీద పెట్టిన కేసు కోర్టులో మోస్ట్ ప్రాబబ్లీ నిలబడదు. అయితే దురదృష్టం ఏంటంటే ఈయన అరెస్ట్ చేశారు అనేటువంటి మాట వల్ల అంతర్జాతీయ సమాజంలో కూడా భారతదేశానికి పాకిస్తాన్కి తేడా ఏమీ లేదు అనేటువంటి అభిప్రాయం కలిగే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఈయన తీసుకెళ్లి జైల్లో పెట్టారు. కోర్టు ఎప్పటికైనా కొట్టేస్తుంది ఈ కేసుని, కానీ అప్పటి వరకు ఇతను జైల్లో పెడతారు. దానివల్ల దేశంలో ఉన్నటువంటి ముస్లింల్లో అభద్రతాభావం కలిగే అవకాశం ఉంటుంది. ముస్లింల్లో సంగతి పక్కన పెట్టండి, చాలామంది నాన్ ముస్లిమ్స్ కూడా ఈ కామెంట్స్ చూసి షాక్ తిన్నారు. Absolutely ridiculous to arrest Ali Khan of Ashoka University for no crime at all. Only illiterates would object to his S N post. అది నిజమే, చదువు రాని వాళ్ళు మాత్రమే ఆయన పోస్ట్ చదివి ఇందులో దేశద్రోహం ఉంది అంటారు. Colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh ఇద్దరు కూర్చుని మాట్లాడడం పట్ల కొద్దిమంది విమర్శించారు కూడా. ఎగ్జాంపుల్గా ఈయన చూడండి, హర్షవర్ధన్ అట, ఈయన ఫ్రాడ్ సెక్యులర్ అని చెప్పి రాశాడు. అంటే కుహనా సెక్యులర్ వాదము ఇట్లా వీళ్ళిద్దరిని కూర్చోబెట్టడము. లేకిన్ ఆప్టిక్స్ కే చక్కర్ మే ఉన్సే ప్రెస్ వార్త కరానా ముఝే కభీ ఠీక్ నహీ లగా థా అని రాశాడు. మరి ఈయన మీద కేసు పెట్టారా? ఈయన మీద ఎందుకు పెట్టరంటే ఈయన పేరు హర్షవర్ధన్ కాబట్టి. ఈ విషయంలో కేంద్రం వెంటనే జోక్యం చేసుకొని ఈ హర్యానా విమెన్స్ కమిషన్ చేసిన తెలివి తక్కువ పనిని, హర్యానా పోలీసులు చేసినటువంటి తెలివి తక్కువ పనిని వెంటనే నిలువరించకపోతే భారతదేశం కూడా పాకిస్తాన్ లాంటిదే అని అనుకునేటువంటి ప్రమాదం ఉంది. అంటే పాకిస్తాన్ స్థాయికి ఇండియాని దిగజార్చేటువంటి పని ఇది.
చాలామందికి నేను మాట్లాడే మాటలు నచ్చకపోవచ్చు ఈ విషయంలో, ఎందుకంటే అతను ముస్లిం ప్రొఫెసర్ కాబట్టి ఆటోమేటిక్గా అతను ఏదో నేరం చేసి ఉంటాడు, అతను ఏదో దేశద్రోహానికి పాల్పడి ఉంటాడు అనేటువంటి అభిప్రాయం కొంతమందికి ఉంటుంది. పాయింట్ ఏమిటంటే అతని ముస్లిం ఐడెంటిటీ మీద ఆధారపడి అభిప్రాయాలకి రావడం అనేది చాలా ప్రమాదకరం ఒకటి. రెండవది, ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఇవాళ అతను ముస్లిం కాబట్టి చాలా ఈజీగా అరెస్ట్ చేశారు. రేపు ప్రభుత్వాన్ని మిగతా వర్గాల వాళ్ళు కూడా విమర్శిస్తారు, ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారు. ఇప్పటికీ ఆపరేషన్ సింధూర్ని విమర్శించే వాళ్ళు చాలామంది ఉన్నారు నాన్ ముస్లిమ్స్. అంటే ప్రభుత్వాన్ని అంటే ప్రభుత్వాన్ని ఎవరు విమర్శిస్తే వాళ్ళని వెంటనే జైల్లో వేస్తామా? ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ మీద వ్యాఖ్యలు ఎవరైనా చేస్తే ఆ వ్యాఖ్యలు కరెక్ట్ కాదు అనుకుంటే మిగతా వాళ్ళు వాటిని క్రిటిసైజ్ చేస్తారు మళ్ళీ. ఆ అధికారం మనకి ఎప్పుడూ ఉంది. ఈ విషయంలో ఎవరైనా కరెక్ట్గా మాట్లాడడం లేదు, దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మాట్లాడడం లేదు అని మనకు అనిపిస్తే మనం అవతల వాళ్ళు మాట్లాడిన మాటలు ఖండిస్తాం. అందుకని ప్రభుత్వాన్ని నాకు నచ్చని మాటలు వీళ్ళు మాట్లాడారు అరెస్ట్ చేయండి అంటే, అయితే ప్రభుత్వానికి తనకు నచ్చని మాటలు మాట్లాడారు వీళ్ళు అని చెప్పి అరెస్ట్ చేసేటువంటి అధికారాన్ని ఇస్తే ఇంక ఎవ్వరూ ఎప్పటికీ ప్రభుత్వాన్ని విమర్శించలేరు. ప్రభుత్వాన్ని విమర్శించలేని పరిస్థితి వచ్చిందంటే అప్పుడు భారతదేశం ప్రజాస్వామ్య దేశం కాదు అని అర్థం. మనం కూడా పాకిస్తాన్ లాంటి దేశము, లేకపోతే మిడిల్ ఈస్ట్లో ఉండేటువంటి అనేక అనేక రాచరికాలు, మిలిటరీ రాజ్యాల్లాగానే నిజంగానే ఎవరైనా ఏదైనా దేశద్రోహానికి పాల్పడితే వాళ్ళ మతంతో సంబంధం లేకుండా, వాళ్ళ కులంతో సంబంధం లేకుండా, వాళ్ళ వర్గంతో సంబంధం లేకుండా అరెస్ట్ చేయొచ్చు, యాక్షన్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంత స్పష్టంగా అతను రాసినటువంటి పోస్ట్లో ఎక్కడ ఏ రకమైన అభ్యంతరకరమైన మాటలు లేనప్పుడు ఒక ప్రొఫెసర్ స్థాయిలో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేస్తే అంతర్జాతీయ సమాజానికి మనం ఏ రకమైన మెసేజ్ని పంపుతున్నాము అని ఆలోచించుకోవాలి.